మాజీ సీఎం స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఈ నెల 18 మరియు 19 కళాకారుల కారణజన్ములు, కళాకారుల చిరస్మరణీయులు, మాజీ ముఖ్యమంత్రి, సినీ నటులు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా జనవరి 18, 19 2 రోజుల పాటు జాతీయ స్థాయి ఏకపాత్రాభినయ పోటీలు నిర్వహిస్తున్నామని కర్నూలు జిల్లా రంగస్థలం కళాకారుల ఐక్యవేదిక నాయకులు బైలుప్పల షఫీవుల్లా, హనుమంతరావు చౌదరి, రామనాచార్యులు తెలిపారు. ఈరోజు కర్నూలు టీజీవీ కళాక్షేత్రంలో పత్తి ఓబులయ్య ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఏకపాత్రాభినయ పోటీల కరపత్రాలను విడుదల చేశారు.
రామారావు గారు మా హృదయాల్లో నిండినటువంటి దేవుడు. ఆయన వర్ధంతి సందర్భంగా ఏకపాత్ర అభినయ, సాంఘిక, పౌరాణిక ఏకపాత్రలు నిర్వహించడం జరుగుతుంది. అందరూ పాల్గొనాలి. ఈ కార్యక్రమానికి పత్తిబొబులయ్య మా అధ్యక్షుడు, గురువు గారు అయినటువంటి ఆయన సహకారంతో, మా మిత్రులు, అన్ని కళా సంస్థల, కర్నూలులో ఉన్న అన్ని సంస్థలతో, అదేవిధంగా ఈ టీజీవీ కళాక్షేత్రం నిర్మించి టీజీ వెంకటేష్ గారు మా కళాకారులందరికీ ఇచ్చినందుకు ఈరోజు ఇక్కడ పోటీలు నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా భర్తాయి కూడా మాకు ఎంతో సహకరిస్తున్నాడు. కళాకారులు అంటేనే ఒక గౌరవం మాకు. రామారావు గారు ఉండబట్టే మేము కళాకారులకు ఇంత గౌరవం వచ్చింది. ఆయన ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కళాకారుల పార్టీ కాబట్టి ఆ పార్టీలో కొనసాగుతూ కళాకారులందరికీ ఇంకా గుర్తింపు తీసుకొచ్చి, ఇంకా ఎవరైనా ఉంటే పత్తిబాబులయ్య గారి సహకారంతో మా గురుగారు అందరినీ సహకరించి అందరూ చేరదీసి కళాకారులందరినీ కలిసిమెలిసి కొనసాగుతామని, ఈ ఏకపాత్రలు విజయవంతం చేయాలని కోరుతున్నాను.
చెప్పండి సార్, చదువుతూ చెప్పండి.
కర్నూలు జిల్లా రంగస్థల కళాకారుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో జిల్లా స్థాయి, జాతీయ స్థాయి ఏకపాత్ర అభినయ పోటీలు, పౌరాణిక సాంఘిక ఏకపాత్రలు టీజీవీ కళాక్షేత్రంలో ఈ నెల 18వ తేదీ అనగా ఆ రోజు మహానటుడు, పద్మశ్రీ, నట విభూషణ ఇలాంటి బిరుదులు పొందినటువంటి ఆంధ్రులకు అతి ముఖ్యమైనటువంటి ఆత్మీయుడైనటువంటి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో మరి హనుమంతరావు చౌదరి, షఫీవుల్లా, దస్తగిరి సారు, మా శేషు మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ కళాకారులందరూ కూడా పోటీలో పాల్గొనాలని ఇదే వేదిక నుంచి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను.
రంగస్థల కళాకారులకు ఆహ్వానం. కర్నూలు జిల్లా రంగస్థల కళాకారుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి స్మారక జాతీయ స్థాయి ఏకపాత్రాభినయ పోటీలు జనవరి నెల 18, 19 తేదీల్లో TGV Kalakshetram C camp centre Kurnool నందు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి రంగస్థల కళాకారులు, ప్రత్యేకించి పోటీదారులైనటువంటి ఏకపాత్రాభినయ పోటీదారులు ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున రావాలని చెప్పి ఆశిస్తున్నాము. మరి ఈనాటి ఆ రోజు నిర్వహిస్తున్న ఆ కార్యక్రమంలో మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి నగదు రూపంలో ఇస్తున్నాము. మెమెంటో, ప్రశంసాపత్రంని అందజేస్తున్నాము. పాల్గొన్న కళాకారుల దగ్గర ఎలాంటి ప్రవేశ రుసుం తీసుకోవడం లేదు. కళాకారులు ఫ్రీగానే వచ్చి నటించుకోవచ్చు. వారి కోసం వేదిక, మైకు అంతా సమకూర్చి ఉంటాము. కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రంగస్థల కళాకారులంతా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
మేకప్ అను మేకప్ అను మేకప్తో పోటీలో పాల్గొనాలి
మేకప్తో మరి ఆహార్యంతో పోటీలలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
లేకుండా పోతే మళ్ళా ఫీజు.
పోటీదారులంతా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. నా పేరు బైలుపుల షఫీవుల్లా, సమన్వయకర్త, కర్నూలు జిల్లా రంగస్థల కళాకారుల ఐక్య వేదిక, కర్నూలు జిల్లా.